అందరికీ నమస్తే అండి, ఫలప్రదం స్వాగతం. ముహూర్తాలు దీనికి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో చేసుకోవడం జరిగింది. ఇంకా ఈరోజు అదే బేసిక్ ఇన్ఫర్మేషన్కి సంబంధించిన సెకండ్ వీడియో చేసుకుందాం. ముహూర్తాల నిర్ణయంలో మనం ఎటువంటి విధానాన్ని అనుసరించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీనికి సంబంధించిన మరికొంత వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తాం. ఏ ఏ లగ్నాల వాళ్ళు ఏ ఏ లగ్నాల్లో ముహూర్త నిర్ణయం చేసుకోవచ్చు, దీనికి సంబంధించిన వివరణతో ఈరోజు వీడియో చేసుకుందాం. మనకు ఈ విషయం మీద అవగాహన లేకుండా, అంటే ఏ లగ్నం వారికి ఏ లగ్నాల్లో ముహూర్తాలు పెట్టాలి అనే విషయం మీద అవగాహన లేకుండా మనం ముహూర్త నిర్ణయం చేయకూడదు. అది మన కోసం మనం పెట్టుకున్నా సరే, వచ్చే వాళ్ళకి మనం ముహూర్తం పెట్టాలన్నా సరే, ఏ జాతకులకి ఏ లగ్నాల్లో ముహూర్త నిర్ణయం చేయాలని మనకు తెలుసుంటే మాత్రమే మనం ముహూర్త నిర్ణయం చేయడం సరైన విధానం అవుతుంది. వాళ్ళ లగ్న పంచమ నవమాధిపతుల గృహాలు, ఈ లగ్న పంచమ నవమాధిపతుల యొక్క రెండవ గృహాలు, సో ఒకటి ఐదు తొమ్మిది భావాలు, ఈ భావాల అధిపతుల యొక్క రెండవ గృహాల్లో మాత్రమే మనం ముహూర్త నిర్ణయం చేయవలసి ఉంటుంది, ఏ లగ్నం వారికైనా సరే. ఎందుకు చేయాలి అంటే ఈ భావాలు మాత్రమే వీళ్ళకి అనుకూల ఫలితాలు ఇస్తాయి. ఆ అధిపతులు మాత్రమే వీళ్ళని సరిగ్గా ఈ పనిలో వాళ్ళని సరిగ్గా నడిపిస్తారు, కనీసం ఓడిపోకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. పాపగ్రహాల లగ్నాల్లో ముహూర్తం పెడితే ఏమవుతుంది? పాపగ్రహాలు సహజంగానే మనల్ని దారి తప్పే విధంగా చేస్తాయి. అంటే మనకు పాపగ్రహాల కారకత్వాల మీద సరిగ్గా అవగాహన ఉండకపోవడం, మనం ఆ విధానాలను అవలంబించకపోవడం, మనకు ఆ విధానాల్ని మనం సరిగ్గా నిర్వహించలేము. పాపగ్రహాల లగ్నాల్లో ముహూర్తం పెడితే మనం అసలు విషయం వదిలేసి దారి తప్పడానికి అవకాశం ఉంటుంది. సేమ్ టైం ఒకవేళ పాపగ్రహాల లగ్నాల్లో ముహూర్తం పెడితే మనం దారి తప్పడంతో పాటు మన శుభగ్రహాలే మనల్ని పాపగ్రహాలే ఇబ్బంది పెడతాయి. ఒక ఒక పని మనం ఏ అవసరం కోసమైతే ముహూర్తం పెడతామో, ఏ అవసరం కోసమైతే ఒక పని నిర్వహిస్తామో, ఆ పని ప్రారంభం చేసిన సమయంలో ఉన్న లగ్న అనుకూల గ్రహాలు మాత్రమే ఆ పనిని సరిగ్గా నడిపించాలన్నా నడిపించకూడదా అని నిర్ణయిస్తాయి. మనం ఎప్పుడైతే పాపగ్రహాల లగ్నాల్లో ముహూర్త నిర్ణయం చేస్తామో, సో ఆ పాపగ్రహాల కారకత్వం మనకు అవగాహన లేకపోగా మనం ఆ విధానాలను అనుసరించడానికి ఇష్టపడం ఇష్టపడకపోగా శుభగ్రహాలు కూడా ఆ లగ్నానికి ఉన్న శుభగ్రహాలు కూడా పాపగ్రహాలే దాన్ని ఇబ్బంది పెడతాయి. సో మనం ఆ దారి తప్పడానికి సిద్ధంగా ఉండము. శుభగ్రహాలు మన మన లగ్న శుభగ్రహాలు ఆ లగ్నానికి పాపగ్రహం అయిన కారణంగా సహకరించడం ఉండదు. చేసే పని సరిగ్గా చెయ్యాలన్నా, మనం ఎంచుకున్న కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయాలన్నా మన లగ్న శుభగ్రహాల గృహాలు వారి యొక్క లగ్నాల్లో మాత్రమే మనం ముహూర్త నిర్ణయం చేసుకోవడం చాలా అవసరం. ఇంకా అందరికీ తెలిసే ఉంటుంది ఎవరి లగ్నాలకు ఏ ఏ భావాలు శుభగ్రహాలు, ఏ ఏ భావాలు పాపగ్రహాలు. అంటే ఏ ఏ లగ్నం వాళ్ళు ఏ ఏ లగ్నాల సమయాల్లో ఏ ఏ భావాల్లో ఏ ఏ లగ్నాల్లో ముహూర్తం పెట్టుకోవచ్చు, దీనికి సంబంధించిన వివరణ ఈ రోజుటి వీడియోలో ఇచ్చుకునే ప్రయత్నం చేస్తాం. మేష వృశ్చిక లగ్నాలకి ఆరు భావాలు వస్తాయి, వృషభ తులా లగ్నాలకి ఏడు భావాలు వస్తాయి, మిగిలిన శనిపాలిత గ్రహాలన్నిటికీ ఆరు భావాలు వస్తాయి. కర్కాటక సింహ ధనుర్మీన లగ్నాలకు ఐదేసి భావాలే వస్తాయి. ఏంటంటే వీళ్లకు వృషభ లగ్నానికి సూర్యుడు, తులా లగ్నానికి చంద్రుడు యాడ్ అవుతారు. ధనుర్లగ్నానికి చంద్రుడు పాపగ్రహం, మీ మీన లగ్నానికి సూర్యుడు పాపగ్రహం కాబట్టి ఈ భావాలు వాళ్ళకు తగ్గుతాయి. కాబట్టి కర్కాటక సింహ ధనుర్మీన లగ్నాలకు ఐదేసి భావాలు అనుకూలంగా ఉన్నాయి. సో ఎవరెవరికి ఏ ఏ భావాలు అనుకూలమని నేను చెబుతాను. మీకు ఎవరికైనా ఆసక్తి ఉంటే ఈ భావాలు నోట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఏ లగ్నం వాళ్ళైనా సరే ఈ మనం ఈరోజు చెప్పుకునే ఆ భావాల్లో మాత్రమే ముహూర్తాలు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది లగ్నాన్ని బేస్ చేసుకొని బ్లైండ్గా మనం ఫార్ములా లాగా వీటిని వాడుకోవచ్చు. ఎప్పటికైనా సరే వీళ్ళకు జీవితాంతం ఈ లగ్నాలే ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. లగ్నాలను మార్చవలసిన అవసరం లేదు. లగ్నోత్తమ లగ్నాలుగా చెప్పబడిన లగ్నాలు నాలుగు ఉన్నాయి. మేష, వృషభ, తుల, వృశ్చిక లగ్నాలు లగ్నోత్తమ లగ్నాలుగా చెప్పబడ్డాయి. కారణం ఏంటి అంటే ఈ లగ్నాలలో మేష లగ్నానికి సూర్యచంద్రులు ఇద్దరు అనుకూలం, వృషభ లగ్నానికి శనిపాలిత గ్రహాలన్నిటితో పాటు సూర్యుడు అనుకూలం, తులా లగ్నానికి శనిపాలిత గ్రహాలన్నిటితో పాటు చంద్రుడు అనుకూలం, వృశ్చిక లగ్నానికి సూర్యచంద్రులు ఇద్దరు అనుకూలం. ఈ నాలుగు లగ్నాలకు ఎక్కువ భావాలు అనుకూలంగాను ఎక్కువ గ్రహాలు అనుకూలంగాను ఉంటాయి. మిగిలిన లగ్నాలకి సూర్యచంద్రుల అనుకూలత తగ్గుతో తగ్గడంతో పాటు ఒక్కొక్క భావాలు కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లగ్నోత్తమ లగ్నాలుగా మేష, వృశ్చిక, వృషభ, తులా లగ్నాల్ని మనం తీసుకోవచ్చు. ఈ లగ్న సమయాల్లో జన్మించిన వాళ్ళకి ఎక్కువ అనుకూలత ఉంటుంది. చంద్రుడు అనుకూలం కలిగిన వాళ్ళకి ఎక్కువ ముహూర్తాలు లభిస్తాయి. చంద్ర సంచారాన్ని అనుసరించే మనం ఎక్కువగా ముహూర్త నిర్ణయం చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ ముహూర్త నిర్ణయంలో కూడా మనం బ్లైండ్గా తీసుకోవాల్సిన థంబ్ రూల్ లాంటిది ఒకటి ఉంటుంది. ఏంటి అంటే గురుపాలిత లగ్నాల వాళ్ళకి చంద్రుడు గురువుకు కానీ కుజుడుకు కానీ దొరికితే అది అత్యంత అనుకూలమైన ముహూర్తం. మీకు చంద్రుడు పాపగ్రహమైనా సరే గురువు యొక్క చూపుకు కానీ కుజుడు యొక్క చూపుకు కానీ చంద్రుడు దొరికితే గురుపాలిత లగ్నాలన్నీ కళ్ళు మూసుకొని ముహూర్త నిర్ణయం చేసుకోవచ్చు. సేమ్ శనిపాలిత లగ్నాల వాళ్ళకి అదే రూలే మనం చూడాల్సి ఉంటుంది. శని వీక్షణకి చంద్రుడు కట్టుబడిన సమయం శనిపాలిత లగ్నాల వాళ్ళు ఏ లగ్నమైనా సరే ముహూర్త నిర్ణయాన్ని మనం చేసుకోవచ్చు. శని మూడవ చూపుకు కట్టుబడినా పదవ చూపుకు కట్టుబడినా కూడా ఈ రకంగానే ముహూర్త నిర్ణయం మొట్టమొదటగా మనం చూసుకోవాలి. చంద్రుడు శుభగ్రహం అయిన వాళ్ళు చంద్రుడున్న భావాన్ని అనుసరించి మనం ముహూర్త నిర్ణయం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ గురువు చూపుకో కుజుడు చూపుకో చంద్రుడు కట్టుబడవలసిన అవసరం లేదు. చంద్రుడు కేవలం ఐదు లగ్నాల వాళ్ళకు మాత్రమే పూర్తి శుభగ్రహంగా ఉన్నారు. మేష, కర్కాటక, తులా, వృశ్చిక, మీన లగ్నాల వాళ్ళకు మాత్రమే చంద్రుడు అనుకూల గ్రహం. మిగిలిన లగ్నాలు ఏడు లగ్నాలకి చంద్రుడు పాపగ్రహంగా ఉన్నారు. కాబట్టి ఈ ఏడు లగ్నాల వాళ్ళకి అయితే గురువు కుజుడు చూపుకు కానీ లేదా శని చూపుకు కానీ చంద్రుడు దొరికి ఉండడం శుభముహూర్తంగా వీళ్ళు వీళ్ళ ముహూర్తాన్ని నిర్ణయించుకోవచ్చు. ఒక ఫార్ములా లాగా మనం దీన్ని నోట్ చేసి పెట్టుకోవాలి. లగ్న శుభగ్రహాలు, పాపగ్రహాలు, వారి యొక్క గృహాలు మీద అవగాహన ఉంటే ముహూర్త నిర్ణయం చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. సరే, ఈ రోజుటి వీడియోలో ఏ ఏ లగ్నాల వాళ్ళకి ఏ ఏ భావాలు అనుకూలంగా ఉంటాయి అని మనం చెప్పుకుందాము. ఈ భావాల లగ్నాల్లో మనం ముహూర్తాలు పెట్టుకోవచ్చు. మళ్ళీ రెండో సందేహాలు అవసరం లేదు, కానీ గ్రహాల స్థితిని గమనించుకొని మాత్రమే ముహూర్త నిర్ణయం చేయవలసి ఉంటుంది. సో ఈరోజు మనం ఏ ఏ భావాలకు ఏ ఏ లగ్నాలు అనుకూలమని చెప్పుకుందాం. తర్వాత ఒక్కొక్క విషయాన్ని ఎలా నిర్ణయం చేయాలని మనం సపరేట్గా చెప్పుకుందాం. సో మొట్టమొదటగా మేషలగ్నం. మేషలగ్నం వాళ్ళకి ఆరు భావాలు అనుకూలం. మేష, కర్కాటక, సింహ, వృశ్చిక, ధనుర్మీన లగ్నాలు ఆరు భావాలు అనుకూలం. మేషలగ్నం వాళ్ళకి సూర్యచంద్రులు ఇద్దరు అనుకూలం కాబట్టి ఆరు భావాలు వచ్చాయి గురుపాలిత లగ్నాల్లో. తర్వాత వృషభ లగ్నం, వీళ్ళకి ఏడు భావాలు అనుకూలంగా వస్తాయి. వృషభ, మిథున, సింహ, కన్య, తుల, మకర, కుంభ లగ్నాలు ఏడు లగ్నాలు వృషభ లగ్నం వాళ్ళకి అనుకూలం. తర్వాత మిథున లగ్నం వాళ్ళకి ఆరు లగ్నాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. మిథునం, కన్య, తుల, మకర, కుంభ, వృషభ లగ్నాలు. తర్వాత కర్కాటక లగ్నం వాళ్ళకి ఐదు లగ్నాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. కర్కాటకం, వృశ్చికం, ధనుర్, మీన, మేష లగ్నాలు ఐదు లగ్నాలు మాత్రమే కర్కాటక లగ్నం వాళ్ళకి అనుకూలం. సింహ లగ్నం, సింహం, వృశ్చికం, ధనస్సు, మీనం, మేషం ఐదు లగ్నాలు మాత్రమే సింహ లగ్నానికి అనుకూలం. సింహ లగ్నానికి కర్కాటక లగ్నం అనుకూలం కాదు, ఇది పాపగ్రహం, పాపగృహం అవుతుంది. సింహ లగ్నం జాతకులకి కర్కాటక లగ్నంలో ముహూర్తం సరైంది కాదు. తర్వాత కన్యా లగ్నం, కన్య, తుల, మకర, కుంభ, వృషభ, మిథున లగ్నాలు. తర్వాత తులాలగ్నం, తులాలగ్నానికి ఏడు భావాలు అనుకూలం. తుల, మకర, కుంభ, వృషభ, మిథున, కర్కాటక భావాలు. ఎందుకంటే దశమాధిపతి అయి శుభగ్రహమయ్యారు చంద్రుడు కాబట్టి తులాలగ్నం వాళ్ళకి పదవ భావమైన కర్కాటకం కూడా అనుకూలమే కాబట్టి వీళ్ళకు ఏడు భావాలు అనుకూలంగా వచ్చాయి. తర్వాత వృశ్చిక లగ్నం, వృశ్చిక, ధనుర్, మీన, మేష, కర్కాటక, సింహ లగ్నాలు. వృశ్చిక లగ్నం వాళ్ళు గురుపాలిత లగ్నాలన్నింటినీ ముహూర్తం కోసం వినియోగించుకోవచ్చు. తర్వాత ధనుర్లగ్నం, ధనుర్లగ్నానికి చంద్రుడు పాపగ్రహం కాబట్టి వీళ్ళకు ఐదు లగ్నాలే అనుకూలంగా వస్తాయి. ధనుర్, మీన, మేష, సింహ, వృశ్చిక లగ్నాలు. ఈ ఐదు లగ్నాలని ధనుర్లగ్నం వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. తర్వాత మకర లగ్నం, మకర లగ్నాలకి ఆరు భావాలు అనుకూలం. మకర, కుంభ, వృషభ, మిథున, కన్యా, తుల ఆరు భావాలు మకర లగ్నానికి అనుకూలం. కుంభ లగ్నం వీళ్ళకు కూడా ఆరు భావాలే అనుకూలం. కుంభ, వృషభ, మిథున, కన్య, తుల, మకర లగ్నాలు కుంభ లగ్నానికి అనుకూలం. తర్వాత మీన లగ్నం. మీన లగ్నం వాళ్ళకు ఐదు భావాలు మాత్రమే అనుకూలం. సింహం మీన లగ్నానికి పాపగ్రహం కాబట్టి ఐదు భావాలను మాత్రమే మీన లగ్నం వాళ్ళు ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. మీన, మేష, కర్కాటక, వృశ్చిక, ధనుర్లగ్నాలు ఈ ఐదు లగ్నాలు మీన లగ్నం వాళ్ళకి అనుకూలం. ఎట్టి పరిస్థితిలోనూ గురుపాలిత లగ్నమే కదా అనేసి పాపగ్రహముల భావాల్లో ముహూర్త నిర్ణయం ఈ లగ్నం వారికి చెయ్యకూడదు. ఇది ఒక వెర్షన్. ఏంటంటే మన లగ్న శుభభావాలేవి, పాపభావాలేవి, మన లగ్నాతు శుభ స్థానాలేవి, పాపస్థానాలేవి మనం తెలుసుకుంటే ముహూర్త నిర్ణయం చేయడం చాలా తేలిగ్గా ఉంటుంది. కాబట్టి ఈ భావాల గురించి మొట్టమొదట మనకు అవగాహన ఉండాలి. మనకు మనమే చూసుకున్నా సరే, జ్యోతిష్యులు ఇతరుల కోసం చూడాలనుకున్నా సరే ఈ భావాల మీద అవగాహన ఉంటే మాత్రమే లగ్న నిర్ణయం చేయడం చాలా తేలికవుతుంది. ముహూర్త నిర్ణయంలో తారాబలం, చంద్రబలం అంటారు కదా, అది ఏమి, దాని ఈ విషయం ఎందుకు బాగా ప్రాచుర్యం పొందింది, అసలు ఈ తారాబలం చంద్రబలం అంటే అర్థం ఏంటి, గురుబలం కావాలంటారు కదా, ఇది వాస్తవమేనా, దీని గురించి చెప్పుకుందాం. సప్రమాణ జ్యోతిస్సారం మీద అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి ఈ విషయాల మీద ఇప్పటికే అవగాహన ఉంటాయి. కానీ మనం ముహూర్త నిర్ణయం చేస్తున్నాం కాబట్టి దీని గురించి సంపూర్ణంగా వివరంగా మనం ఇక్కడ మాట్లాడుకోవడం ఇప్పుడే కాదు, భవిష్యత్తులో వీడియో చూసే వాళ్ళకు కూడా పనికొస్తుంది. కాబట్టి ఈ విషయానికి సంబంధించి కొంత వివరణ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. తారాబలం, చంద్రబలం ఇంచుమించు రెండు ఒకటే. తారాబలం అంటే చంద్రుడు ఏ నక్షత్రం మీద ఉన్నారు అనే విషయాన్ని, అంటే చంద్రుడు ఏ నక్షత్రం మీద ఉంటే ఆ నక్షత్రానికి సంబంధించిన దశతో ఆ ముహూర్తం లేదా వ్యక్తి యొక్క జీవితం ప్రారంభమవుతుంది. కాబట్టి ఏ నక్షత్రం మీద చంద్రుడు ఉన్నారో దాన్ని తారాబలం అంటారు. చంద్రుడు ఏ భావం మీద ఉన్నారో దాన్ని చంద్రబలం అంటారు. సో చంద్రుడు అన్ని లగ్నాలకు శుభగ్రహం కాని కారణంగా ఈ తారాబలం చంద్రబలం అనే పదం కొంత ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇంకా మనం తారాబలం చంద్రబలం దీన్ని ఎలా చూడాలి అంటే మన లగ్న అనుకూల భావాల్లో ముహూర్తం నిర్ణయం చేస్తూ చంద్రుడు అనుకూలం అయిన గ్రహాలకి చంద్రుడు ఉన్న భావాన్ని అనుసరించి మనం ముహూర్తం పెట్టుకోవచ్చు. ఇప్పుడు మేష, కర్కాటక, తుల, వృశ్చిక, మీన లగ్నాల వాళ్ళకి చంద్రుడు అనుకూలం కాబట్టి చంద్రుడు నేరుగా నాలుగులో ఉన్నా, ఏడులో ఉన్నా, ఎనిమిదిలో ఉన్నా, ఒకడే ఉన్నా మనం ముహూర్త నిర్ణయం చేసుకోవచ్చు, పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మిగిలిన ఏడు లగ్నాల వాళ్ళకి చంద్రుడు పాపగ్రహం కాబట్టి చంద్రుడు శుభగ్రహాల వీక్షణకు దొరికిన సమయంలో మాత్రమే వీళ్ళు ముహూర్త నిర్ణయం చేసుకోవాలి. ఏ అవసరం కోసమైతే మనం ముహూర్తం పెట్టుకున్నామో, ఏ అవసరం కోసమైతే ఈ శుభకార్యం చేస్తున్నామో ఆ అవసరం యొక్క అంతరార్థం సత్ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ అవసరం పూర్తి కావడానికి, సత్ఫలితాలు ఇవ్వడానికి, అనుకూలప్రదంగా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది.
గురుపాలిత లగ్న ముహూర్తాల నిర్ణయంలో గురువు దృష్టికి కానీ, అంటే గురువుకి ఐదు తొమ్మిది చూపులు ఉన్నాయి ఉన్న భావం కాకుండా, కాబట్టి ఈ ఐదవ వీక్షణకు కానీ తొమ్మిదవ వీక్షణకు కానీ చంద్రుడు దొరికిన, లేదా గురువు తక్కువ డిగ్రీల్లో ఉండి తర్వాత డిగ్రీలో చంద్రుడు ఉన్నా, లేదా కుజుడు నాలుగవ చూపుకు కానీ ఏడవ చూపుకు కానీ చంద్రుడు దొరికిన, లేదా కుజుడు తక్కువ డిగ్రీలో ఉంటూ చంద్రుడు ఎక్కువ డిగ్రీలో ఉండడం కానీ జరిగిన ఇటువంటి సమయాల్లో సేమ్ మళ్ళా లగ్నాధిపతి ఇటువంటి అంటే సూర్యుడు తక్కువ డిగ్రీలో ఉండి చంద్రుడు ఎక్కువ డిగ్రీలో ఉండడం, ఇలా ఏ రకంగా శుభగ్రహాల ఆధీనంలో చంద్రుడు వచ్చినా కూడా ముఖ్యంగా పక్క చూపులకు దొరకడం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. లేదు పక్క చూపులకు దొరికేంత సమయం లేదంటే ఇప్పుడు శని అనుకోండి, మూడవ చూపు తర్వాత పదవ చూపే ఉంది, ఈ మధ్యలో చంద్రుడు ఇరవై రోజులు వేరే వేరే భావాల్లో తిరుగుతూ ఉంటారు. కాబట్టి శుభగ్రహాలు తక్కువ డిగ్రీలో ఉంటూ పాపగ్రహాలు ఎక్కువ డిగ్రీలు అంటే చంద్రుడు ఎక్కువ డిగ్రీల్లో ఉండే విధంగా, శుభగ్రహాలు ఏవైనా పది డిగ్రీల లోపు ఉంటే ఈ ఇరవై డిగ్రీలు ఇరవై ఐదు డిగ్రీల ప్రాంతంలో చంద్రుడు ఉండే విధంగా ముహూర్తం చూసుకోవడం కూడా మంచిదే అవుతుంది. మరీ ఇబ్బంది పెట్టడం ఉండదు. కానీ పక్క చూపుకు చంద్రుడు దొరికితేనే ఎక్కువ ప్రభావం ఉంటుంది. అది లాంగ్ టైం మనకు దీర్ఘకాలిక ఫలితాలు కావాలి కాబట్టి ఒక గృహ గృహప్రవేశం చేసుకున్నాము, కనీసం ఒక ముప్పై నలభై సంవత్సరాలు ఆ ఇంట్లో అన్నీ సక్రమంగా జరగాలి, ఒక తరమైనా అక్కడి నుంచి ప్రశాంతంగా గడిచిపోవాలి. కాబట్టి ఈ గృహప్రవేశం చే చేసిన సమయం నుంచి ఓ ముప్పై నలభై సంవత్సరాలు మనకు అనుకూలంగా ఉండాలి, ఆ ఇంట్లో మనశ్శాంతిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అంటే చంద్రుడు శుభగ్రహాలకు దొరికి ఉండడం చాలా అవసరం. ఒకవేళ చంద్రుడే శుభగ్రహం అయితే మరీ మంచిది. చంద్రుడు శుభగ్రహం కాదు, శుభగ్రహాలకు చంద్రుడు దొరికి ఉండాలి. ఎందుకు చంద్రుడు దొరకాలి? చంద్రుడు యొక్క కారకత్వాలు సహజభావ చక్రంలో నాలుగవ ఇంటిని బేస్ చేసుకొని ఉంటాయన్నీ. మనశ్శాంతి కావచ్చు, అది ఏ రకమైన మనశ్శాంతి కూడా కావచ్చు, అంటే ఇంట్లో మనశ్శాంతి ఉండడం, ఒరిజినల్ ఫోర్త్ చంద్రుడిదే కావచ్చు. కాబట్టి గృహం యొక్క ప్రధాన కారకత్వం ఎప్పుడు చంద్రుడికి అనుసంధానమై ఉంటుంది. వస్తువులు ఇవన్నీ వేరే భావాలు వేరే గ్రహాల నుంచి మనం చూసుకున్నా కూడా ఇంట్లో మనశ్శాంతి ఉంటుందా లేదా అంటే ఖచ్చితంగా చంద్రుడి సహకారం లేకుండా ఇంట్లో మనశ్శాంతి ఉండడం ఉండదు. కాబట్టి శుభగ్రహాలకు చంద్రుడు కట్టుబడ్డం అనేది చాలా అవసరం. సో ఇలా లగ్న శుభగ్రహాలకు చంద్రుడు కట్టుబడ్డాన్ని తారాబలం చంద్రబలంగా చెబుతారు. తారాబలం అంటే ఏం లేదు, ఆ రోజున్న నక్షత్రం మనకు అనుకూలమా కాదా, శుభగ్రహాల నక్షత్రాల్లో చేసే కార్యక్రమాలు మరింత అనుకూలతనిస్తాయి, మనకు ఆటంకాలు రాకుండా చేస్తాయి. కాబట్టి శుభగ్రహాల నక్షత్రాలను తీసుకోవడాన్ని తారాబలం అంటారు. చంద్రుడు శుభగ్రహాలకు కట్టుబడడాన్ని చంద్రబలం అంటారు. సో తారాబలం చంద్రబలం అంటే చంద్రానుకూలత నక్షత్రానుకూలత రెండింటినీ కలిపి తారాబలం చంద్రబలం కింద తీసుకుంటారు. చాలామంది గురుబలం కావాలి అంటూ ఉన్నారు. అంటే ముహూర్తాలు చూసే సమయంలో కావచ్చు, లేదా వివాహం కోసం వెతుక్కునే సమయంలో కావచ్చు, లేదా ఇల్లు ఇటువంటివి కొనుగోలు చేసే చేయాలనుకున్న సమయంలో కావచ్చు, మాకు గురుబలం లేదండి అని చెబుతూ ఉన్నారు.
గురువు, చంద్రుడు, శుక్రుడు, బుధుడు వీళ్ళని నలుగురిని పూర్తి శుభగ్రహాలుగా చెప్పేశారు కాబట్టి ఇంకా ఒక సంవత్సరం పాటు ఒక భావంలో గురువు మాత్రమే ఉంటారు కాబట్టి గురువు ఉన్న భావాన్ని అనుసరించే చూడడం చాలామంది బాగా ప్రచారం చేశారు, బాగా ప్రాచుర్యంలోకి తెచ్చారు. వాస్తవానికి గురుపాలిత లగ్నాలకు మాత్రమే గురువు అనుకూలత కావాలి, గురు బలం కావాలి. శనిపాలిత లగ్నాలకి గురు బలం అక్కర్లేదు, అవసరం లేదు. సో గురుమూఢమి ఉన్న సమయంలో శనిపాలిత లగ్నాల వాళ్ళు ముహూర్త నిర్ణయం చేసుకోవచ్చు. దీనివల్ల వీళ్ళకి అనుకూలత పెరుగుతుందే కాబట్టి ఇబ్బంది పెట్టడం ఉండదు. కాకపోతే శుభకార్యాలకు గురువుని కారకత్వంగా తీసుకున్నారు కాబట్టి గురువు శుభగ్రహాలకు దొరికిన సమయంలో శుభకార్యాలు చాలా మంచిది. మనకు శనికి గురువు దొరకడం ప్రతిసారి కుదిరినా కుదరకపోయినా ఏ శుభగ్రహం తక్కువ డిగ్రీల్లో ఉండి గురువును హోల్డ్ చేసినా కూడా శుభకార్యాలకు అనుకూలంగానే ఉంటుంది. కాబట్టి బుధుడు ఆ సమయాల్లో శుభ ముహూర్త మనం ముహూర్త నిర్ణయం చేసుకోవడం శనిపాలిత లగ్నాల వాళ్ళకు అనుకూలం. ఇంకా గురుపాలిత లగ్నాల వాళ్ళకి గురువు పాపగ్రహాలకు దొరకకుండా ఉండడమే శుభకార్యాలకు అత్యంత అనుకూలతనిస్తుంది. గురువు కానీ ఒకవేళ పాపగ్రహాలకు దొరికిపోయి ఉంటే ఆ సమయం వీళ్ళకు శుభగ్రహాలకు అంత అనుకూలం కాదు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇది ముహూర్త నిర్ణయం కోసం మాత్రమే. మిగిలిన విషయాలు మనం జన్మజాతకాన్ని బట్టి చూడాలి. ఒకవేళ జన్మజాతకంలోనే శుభగ్రహాలు పాపగ్రహాలు కట్టుబడిపోయి ఉంటే మనం ప్రయత్నం చేసినా ప్రతిసారి శుభగ్రహాలకు పాపగ్రహాలు దొరకడం ఉండదు. సో ఇది మనం ముహూర్త నిర్ణయం చేసే సమయంలో అప్పుడున్న గ్రహానుకూలతను బట్టి మాత్రమే చూసుకోవాల్సి ఉంటుంది, చేసుకోవాల్సి ఉంటుంది. సో తారాబలం, చంద్రబలం దీనికి సంబంధించి ఇంకొ ఇంకొక వేరే విషయం మనకు సమాజంలో బాగా ప్రాచుర్యంలో ఉంది. ఏంటిది అంటే లగ్నాన్ని చూడటం అలవాటు లేని వాళ్ళు, నక్షత్రాన్ని బేస్ చేసుకొని జాతకం చూసేవాళ్ళు నక్షత్రాన్ని చూసే ముహూర్తాలు పెట్టేస్తున్నారు. అంటే మీది ఏ నక్షత్రం అని అడుగుతారు, లేదా మీ పేరేంటి అని అడుగుతారు. నామ నక్షత్రం ఆధారంగా ముహూర్తాలు పెట్టడం ఇది సరైన విధానమేనా అంటే ఎప్పటికీ కాదు. ఏంటి అంటే జన్మ లక్ష జన్మ లగ్నాన్ని అనుసరించి మాత్రమే మనకి ఎప్పుడూ లగ్న శుభ అశుభ గ్రహాలు ఉంటాయి కాబట్టి జన్మ లగ్నాన్ని అనుసరించి పెట్టే ముహూర్తం మాత్రమే మనకు వందకు వంద శాతం ఫలితాన్ని సరిగ్గా ఇస్తుంది. నక్షత్రాన్ని అనుసరించి ముహూర్తం పెడితే ఆ పని అప్పటికి జరగచ్చేమో కానీ భరణీ నక్షత్రంలో పుట్టారు అంటే శుక్రదశలో జన్మించారు కాబట్టి శుక్రుని అనుకూలంగా చేసుకొని ముహూర్తాలు పెడితే, ఒకవేళ అదే భరణీ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు మేషలగ్నం వాళ్ళు అయ్యుంటే శుక్రుడు పాపగ్రహం, వీళ్ళకి ఈ ముహూర్తం ఎలా అనుకూల ఫలితాన్ని ఇస్తుంది? సో శుక్రానుకూలత ఎవరికి ఉంటుంది? శుక్ర, బుధ, శని, రాహు వీళ్ళు అనుకూలంగా వస్తారు. అదే సమయంలో శతభిష నక్షత్రంలో జన్మించారు, వీళ్ళు రాహు అనుకూలత కలిగి ఉంది అంటే వీళ్ళు గురుపాలిత లగ్నాల వాళ్ళు అంటే వీళ్ళకి ఎలా రాహు అనుకూలత ఉంటుంది? అదే సమయంలో మనకు ఏ ఉత్తరా నక్షత్రంలో పుట్టారనుకుందాం, సూర్య నక్షత్రం, సూర్యుడిని అనుకూలంగా పెట్టేస్తారు. ఉత్తరా నక్షత్రం సూర్య నక్షత్రం కరెక్టే. సింహ లగ్నానికి చంద్రుడు పాపగ్రహం కదా, ఒకవేళ సింహంలో కానీ కన్యలో కానీ చంద్రుడుండి ఉత్తరా నక్షత్రంలో జన్మిస్తే, ఒక వ్యక్తి జననం జరిగితే ఈయనకి ఏ లగ్నమో చూసుకోకుండా సూర్యుడు శుభగ్రహంగా ముహూర్తం పెట్టేస్తే ఒకవేళ కర్కాటక లగ్నమైనా సూర్యుడు పాపగ్రహం అవుతారు, కన్యా లగ్నమైనా సూర్యుడు పాపగ్రహం అవుతారు. సో లగ్నాన్ని ఆధారం చేసుకోకుండా చంద్ర నక్షత్రాన్ని ఆధారం చేసుకొని ముహూర్తాలు పెడితే అది ఇంచుమించు డెబ్బై శాతం తప్పు పోవడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఒక్కొక్కసారి ఓకే, ఆ నక్షత్రం మన లగ్న అనుకూల గ్రహం అయి ఉండొచ్చు. ఇప్పుడు ఒకవేళ మేషలగ్నం వాళ్ళు లేదంటే సింహలగ్నం వాళ్ళు ఉత్తరా నక్షత్రంలో పుట్టారు అనుకుంటే సూర్యుడు నక్షత్రం కాబట్టి మేషలగ్నానికి, వృషభ లగ్నానికి, సింహలగ్నానికి కూడా సూర్యుడు శుభగ్రహం కాబట్టి కొన్ని సందర్భాల్లో ఈ నక్షత్రానుకూలత వాళ్ళకు వర్తిస్తుంది, కానీ అన్ని సందర్భాల్లో కాదు. కాబట్టి లగ్న అనుకూల గ్రహముల యొక్క గృహములు వారి మాత్రమే మనం చూడాలి. కానీ చంద్ర అనుకూలతతో, చంద్రస్థితితో ముహూర్త నిర్ణయం అనేది అతిపెద్ద తప్పు. ఈ తప్పు కారణంగా చాలామంది జీవితాలు తలకిందలైపోతున్నాయి. ఏంటంటే వీళ్ళ ఇష్టానికి వీళ్ళు చంద్రుడి స్థితిని గమనించి, నక్షత్ర అనుకూలతను గమనించి, నక్షత్ర స్థితిని గమనించి ముహూర్తాలు పెట్టడం వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యల్ని మళ్ళీ ఎవరిని వెళ్ళి అడగాలో కూడా ఈ ముహూర్తం పెట్టించుకున్న వాళ్ళకు తెలియదు. ఏంటంటే మీ కర్మ మీరు అనుభవిస్తున్నారు అని చెబుతారు, అంతకు మించి మనకు వివరణ కూడా అక్కడి నుంచి రాదు. కాబట్టి నష్టపోయిన తర్వాత ఎవరిని వెళ్ళి అడగడం వల్ల ఉపయోగం కూడా లేదు. కాబట్టి ముహూర్త నిర్ణయం చేసే సమయంలో లగ్న అనుకూల భావాలు మాత్రమే ముహూర్త నిర్ణయం చేయండి. కానీ దయచేసి చంద్రస్థితిని బేస్ చేసుకొని, చంద్ర నక్షత్రాన్ని బేస్ చేసుకొని ముహూర్త నిర్ణయం చేయవద్దు. దీనివల్ల ముహూర్తం పెట్టించుకున్న వాళ్ళు నష్టపోవడంతో పాటు అటువంటి పొరపాటు ముహూర్తం పెట్టి వాళ్ళు ఇబ్బంది పడ్డానికి కారణమైన జ్యోతిష్యుడు కూడా ఆ ఇబ్బంది తాలూకా యొక్క పాపం వర్తించడానికి అవకాశం ఉంటుంది. ఓకే, వాళ్ళ పాపకర్మను అనుసరించి వాళ్ళు ఆ కష్టాన్ని భరించారు అనుకుంటే ఈ పాపకర్మ వైపు వాళ్ళని దారి తప్పించింది మళ్ళీ జ్యోతిష్యుడే కాబట్టి ఆ నెగిటివ్ను మళ్ళీ మనమే తీసుకోవాలి. కాబట్టి నక్షత్రాన్ని అనుసరించి, చంద్రస్థితిని అనుస అనుసరించి దయచేసి ముహూర్తాలు పెట్టవద్దండి. ఇది సరైన విధానం కాదు. ఎప్పుడూ మనకు లగ్న అనుకూల భావాలు మాత్రమే మనం ముహూర్త నిర్ణయం చేయడానికి సరైన స్థానాలుగా ఉంటాయి. చూడాలి, అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే అండి, ఇది ముహూర్తానికి సంబంధించి మనం తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి, తారాబలం చంద్రబలం అంటే ఏంటి, గురుబలం అంటే ఏంటి, చంద్రస్థితిని అనుసరించి ముహూర్త నిర్ణయం సరైనదైనా, దీనికి సంబంధించిన వివరణ. ఇంతటితో మనకు బేసిక్ ఇన్ఫర్మేషన్ పూర్తవుతుంది. నెక్స్ట్ వీడియో నుంచి మనం చార్ట్ అనాలిసిస్తో ముహూర్త నిర్ణయం ఎలా చెయ్యాలి అనే దానికి సంబంధించిన వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తాం. ఓకే, ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుని అంతవరకు సెలవు, ధన్యవాదాలు.